అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. YSRCP అత్యంత బలమైన ఆయుధం ఏంటంటే అబద్ధాలను క్రియేట్ చేయటం, వాటిని ప్రచారం చేయటం. వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్తారు ఆ విషయం చేయడానికి, అంటే ఆంధ్ర ప్రజలను మోసం చేయడానికి. 2019 నుంచి 2024 దాకా వాళ్ళు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కాదు. అలాగే 2019 ఎలక్షన్కి ముందు కూడా వాళ్ళు చేసిన ఆ మోసాలు, వివేకానంద రెడ్డి గారి హత్య కానీ, లేకపోతే కోడికత్తి డ్రామా కానీ, ఇలాంటివన్నీ తీస్తే అలా మనం షాక్ అయిపోతామండి నిజంగా. వీళ్ళు ఏం చేస్తుంటారంటే వీళ్ళ దగ్గర ఉన్న ఒక స్ట్రాటజీ ఏంటంటే ఎప్పుడూ ఒకే టీముని మెయింటైన్ చేయరు, టీములను మారుస్తూ ఉంటారు, స్ట్రాటజీలు మారుస్తూ ఉంటారు. మనం అది ఎప్పటికప్పుడే గ్రహించి ఆంధ్ర ప్రజలకి వాళ్ళకు కొంచెం హెచ్చరికలు చేయకపోతే, వాళ్ళకి సూచనలు ఇవ్వకపోతే మళ్ళీ మోసపోయే ప్రమాదం ఉందండి. ఇప్పుడు ఐప్యాక్ కొత్త టీముని సీన్లోకి దింపింది, కొత్త సరుకు వచ్చింది ఐప్యాక్ నుంచి. గతంలో ఉన్న పాత సరుకు అంతా ఇప్పుడు జైల్లో ఉంది. అందుకని ఐప్యాక్ వెంటనే రిక్రూట్మెంట్ వెంట వెంటనే చేస్తారు, కొత్త సరుకును ఆల్రెడీ దింపేశారు. దాంతోపాటు కొత్త స్ట్రాటజీలు కూడా. ముందుగా ఈ కొత్త సరుకు ఏదైతే ఉందో ఆ సరుకుని చూపిస్తాను మీకు. గతంలో ఉన్న పాత సరుకు శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఉండేవారండి. పండ బూతులు మాట్లాడేవారు వీళ్ళు. అంటే సెకండ్ అంటే బి గ్రేడ్ సినిమాలు లాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. మామూలుగా మెయిన్ లైను కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, రోజా ఇలాంటి వాళ్ళు ఉంటారు. సెకండ్ లైన్ వాళ్ళు ఉంటారు, అంటే నీచమైన మాటలు మాట్లాడేవాళ్ళు. దానికోసం ఈ టీంని సెలెక్ట్ చేసుకున్నారు అప్పట్లో ఐప్యాక్. ఇప్పుడు ఏం చేశారంటే మరి ఈ టీం అంతా కేసుల్లో ఆల్రెడీ లోపల ఉన్నారు. పాపం ఈవిడైతే ఇంకా అస్త్ర సన్యాసం చేసింది, బాబు నన్ను వదిలేండి బాబు, నాకేమొద్దు, నేను అన్నిటికీ కూడా క్షమాపణ చెప్పేస్తున్నానని లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం ఆల్మోస్ట్ అందరికీ క్షమాపణ చెప్పేసి ఆవిడ సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు కొత్త సరుకు దింపారు. ఆ కొత్త సరుకు ఎవరంటే ఇగో వీళ్ళు. నీ పేరు రామ్నాథ్ అనుకుంటా, పత్తిత్ రెడ్డి అంట, చింతపండు పత్తిత్ రెడ్డి వీడి పేరు. ఈయన అమూల్ బేబీ. ఈ అమూల్ బేబీ మరి ఎక్కడుంటో తెలీదు. ఈ అమూల్ బేబీ ఏమంటుందంటే, నేను పలుకుల్లో కేసరి, పలుకుల్లో కేసరా విజయ్ కేసరా ఏదో ఉంది మొత్తానికి, పెయిడ్ కాస్టర్ అని చెప్పుకుంటాడు. వీళ్ళు ఇప్పుడు ఐప్యాక్ దింపిన బి గ్రేడ్ టీం ఏదైతే ఉందో ఆ టీంలో ఇప్పుడు వీళ్ళు ముఖ్యులుగా ముందు తీసుకొచ్చారండి. వీళ్ళు ఏంటంటే మ్యానిపులేట్ చేయటమే. ఒక చంద్రబాబు నాయుడు గారు చేసిందో, లోకేష్ గారు చేసిందో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటారు, దానికి కొన్ని అబద్ధాలు జోడింతారు, మేము వైసీపీ వాళ్ళం కాదు అన్నట్టు వీళ్ళు జనాల్లోకి ప్రచారం తీసుకెళ్ళిపోతారు. వీళ్ళ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలండి. ఈయన మరొక కొత్త సరుకు, పేరు రామ్నాథ్ అనుకుంటా. వైసీపీకి ఏమాత్రం సంబంధం లేనట్టు ఉంటారు వీళ్ళందరూ కూడా, ముసుగులు వేసుకుని ఉంటారు. మేము జర్నలిస్టులు అంటారు, లేకపోతే మేము ఇండిపెండెంట్ ఛానల్స్ అంటారు, సోది ఎంతో చెప్తారు. కానీ వీళ్ళు చేసేది వైసీపీని సపోర్ట్ చేయడం, ఎదుటి పార్టీని తిట్టడం. ఇక ఇతను ఇంకా ఈ వీడియోలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెంతవరకు దిగజారాలో అంతవరకు దిగజారిపోయారు. ఎందుకంటే ఇతన్ని పెయిడ్ ఆర్టిస్ట్ని ys sharmila గారిని తిట్టించడానికి ఉపయోగించారు. సొంత చెల్లిని వైసీపీ ఛానల్లో ఉన్న ఒక కార్యకర్త లేదా ఒక ఏదో సంథింగ్ ఫేక్ జర్నలిస్ట్ కూర్చొని షర్మిల గారిని తిట్టేస్తున్నాడు. షర్మిల గారు అబ్బాయి పీసీసీకి పనిచేయరట, షర్మిల గారిని పీసీసీ నుంచి తీసేయండి అంటున్నాడు. షర్మిల గారికి అసలు మొత్తం వాళ్ళందరూ సంతకాలు పెట్టేశారు, ఈవిడ డబ్బులు తినేసింది, ఈవిడ అక్కడెక్కడి నుంచో ఫండ్స్ వచ్చాయట, ఇది పార్టీ ఫండ్, ఆ పార్టీ ఫండ్ తినేసింది, రకరకాలుగా ఈయనతో మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ys sharmila ఎక్కువ కాలం పీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగే పరిస్థితులు కనిపించడం లేదు. మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా వ్యతిరేకమైంది. అసలు షర్మిల అహంభావి, ఎవరిని కలుపుకుపోవడం లేదు, ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడితో కూడా మాట్లాడడం లేదు. కనీసం ఆమె ఫోన్ నెంబర్ కూడా ఏ స్థాయి కాంగ్రెస్ నాయకుడి వద్ద కూడా ఫోన్ నెంబర్లు కూడా లేవు. 2014, 2019 ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్రం అంటే హైకమాండ్ ఏపీకి ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థుల కోసం పార్టీ ఫండ్ పంపించింది. అప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి కావచ్చు, కోరు కావచ్చు, ఆ డబ్బులన్నీ అభ్యర్థులకు పంచారు. కానీ మొన్నటి ఎన్నికల్లో మాత్రం షర్మిల ఎవరికి ఏ అభ్యర్థికి కూడా ఆర్థిక సాయం చేయలేదు. కానీ కేంద్రం నుంచి, కేంద్ర హైకమాండ్ నుంచి ఫండ్ అయితే వచ్చింది. మాకు తెలిసి 100 కోట్ల రూపాయల ఫండ్ వచ్చింది హైకమాండ్ నుంచి. మొత్తం ఆమె కాజేశారు. ఈ రాజకీయాలు ఎందుకు, ఇంట్లో కూర్చోవాలి కానీ పిసిసి అధ్యక్షురాలు పదవి తీసుకొని ప్రజలకు న్యాయం చేయకుండా, పార్టీకి న్యాయం చేయకుండా.
సొంత చెల్లిని ఇంత ఘోరంగా మాట్లాడించే వ్యక్తుల గురించి జూపూడి ప్రభాకర్ ఏమో ఏడిచేస్తాడు. మానవత్వం ఉంటుంది. ఊరిని అమ్మ, మీరే కరుణామయులు రా బాబు, మీరే మానవతా మూర్తులు, మీరు డైరెక్ట్గా మదర్ తెరీసా వారసులు మీరు అందరూ. ఇలాంటి కొత్త స్టాక్ వచ్చిందండి ఐప్యాక్ నుంచి. వీళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సొంత జగన్ గారు సొంత చెల్లి, రక్తం పంచిపుట్టిన చెల్లి మీద వైసీపీ సోషల్ మీడియా టార్గెట్ చేసి ఆవిడ్ని డబ్బులు దోచుకునేదానిగా, పార్టీ ఫండ్ తినేసేదానిగా, లేదా ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆవిడ్ని తరిమి కొట్టాలన్నట్టుగా వీళ్ళు చేసే కార్యక్రమం. కొంతమంది లీడర్స్ ఉంటే ఉండుండొచ్చు కాంగ్రెస్ పార్టీలో వీళ్ళకి సంబంధించి. ఇతను అంటాడండి ఇదే వీడియోలో, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని వదిలేసి జగన్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తుంది షర్మిల గారు? వాళ్ళు గవర్నమెంట్ కదా టార్గెట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళని చేయాలి కానీ ఈయన ఎందుకు చేస్తుంది అంటున్నాడు ఈ అమాయకుడు.
ys sharmila ఎవరిని టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డిని పదే పదే మీరు ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు? మనం ఇప్పుడు టార్గెట్ చేయాల్సింది, నిలదీయాల్సింది అధికారంలో ఉన్న టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని కదా. కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఉద్దేశం కూడా అదే కదా, బీజేపీని టీడీపీని నిలదీయాలన్నది. షర్మిల మాత్రం వాళ్ళని నిలదీయకుండా పదే పదే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నిలదీస్తున్నారు? ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? దానివల్ల కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఉపయోగం ఏంటి?
అయితే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చింది తెలుగుదేశం పార్టీయో జనసేన పార్టీయో కాదు, జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న మొత్తం కార్యకర్తల నాయకులందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచాడు ఈయన. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారి మీద కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల గారు ఫైట్ చేస్తున్నారు. తప్పే ఉంది. ఆయన మీద ఫైట్ చేస్తే పోయిన కార్యకర్తని, కార్యవర్గాన్ని మళ్ళీ తెచ్చుకుని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దాం అనుకుంటుంది, అందులో తప్పే ఉంది. ఆవిడ ఆ ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ ఎక్కడైతే వైసీపీ నుంచి కానీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారేమో, కాంగ్రెస్ మళ్ళీ బలోపేతం అయిపోద్దేమో అనే ఉద్దేశంతో సొంత చెల్లెని కూడా చూడకుండా షర్మిల గారి మీద విపరీతమైన తిట్లు, విపరీతమైన ఆరోపణలు. మానవతా మూర్తులు విగ్రహాలు పెట్టించాలండి బాబు మీ అందరికీ ఈ మానవతా మూర్తులకి.